ఇది మళ్ళా యాదాద్రి, ఈ భద్రాద్రి, ఇంకొకటి ఈ super critical and sub critical. వాళ్ళు గతంలో 2-3 ఏళ్ల క్రితం కూడా ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఏదో యాగి చేసే ప్రయత్నం చేసింది Congress party. What is the bit అంటే ఏంటి బోత్ బిట్వీన్ తేడా?
ఇప్పుడే కాదమ్మా, ఈ విషయంలో అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది.
అవును
అసెంబ్లీలో నేను ఇచ్చిన ఆన్సర్ ఉంది రికార్డెడ్గా. జానారెడ్డి గారు, భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు గారు వీళ్ళందరూ కూడా చర్చ జరిగింది. ఏంది అసలు ఈ ప్రజలకు ఒక గందరగోళం చేసి ఇదేదో పెద్ద మాయలాగా మామరిలాగా చూపిస్తున్నారు. సబ్ క్రిటికల్ అంటే ఏంది, సూపర్ క్రిటికల్ అంటే ఏంది?
అవును, అది ప్రజలకు తెలవాలి ఫస్ట్.
1 నుంచి 500 లోపు మెగావాట్ల విద్యుత్తు ఒకే చోట తయారు చేసే టెక్నాలజీని సబ్ క్రిటికల్ టెక్నాలజీ అని పేరు పెట్టారు ఈ మధ్యకాలంలో. ఎప్పుడు ఒకే చోట 800 మెగావాట్లు తయారు చేయగలిగిన మెషినరీని ఎప్పుడైతే కనుక్కున్నారో, ఆ టెక్నాలజీ ఎప్పుడైతే వచ్చిందో, ఆ 800 మెగావాట్లు ఉత్పత్తి చేసే టెక్నాలజీనేమో సూపర్ క్రిటికల్ టెక్నాలజీ అని, ఇక దానికంటే కింద 500, 600, 600, 500, 300, 200, 100, 60 యూనిట్లు మెగావాట్లు ఒక్కక్కడ తయారు చేయగలిగిన టెక్నాలజీని సబ్ క్రిటికల్ టెక్నాలజీ అని పేరు పెట్టారు. ఇది వచ్చి 800 వచ్చినాక ఈ రెండు పేర్లు వచ్చినాయి, అంతకుముందు లేదు. ప్రపంచం మొత్తంలో ఈ 800 మెగావాట్లతో తయారు చేయొచ్చు అనేది కనిపెట్టేంత వరకు కూడా వాడింది దాన్ని. భారతదేశంలో ఈరోజు కూడా 90% విద్యుత్తు ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీతోని మన కొత్తగూడెంలో కావచ్చు, మన భూపాలపల్లిలో కావచ్చు, మన రామగుండంలో కావచ్చు, ఎన్టీపీసీతో సహా అందరూ వాడుతున్నది కూడా ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీని. అంటే ఆ రోజుకి అదే ఉంది అందుబాటులో, అది వాడింది,
అదే కంటిన్యూ చేస్తే ఏమైంది అనేది ఒక చర్చ.
అయిపోయింది. అభ్యంతరం ఏంది ఇక్కడ? ఈ సూపర్ క్రిటికల్ టెక్నాలజీ అనేది వచ్చినాక, 800 మెగావాట్ల అనేది వచ్చినాక దాన్ని ప్రపంచ దేశాలందరూ కూడా ఈ తక్కువ టెక్నాలజీతో, తక్కువ కెపాసిటీతో ఏదైతే ఉత్పత్తి జరుగుతుందో ఆడ కొంచెం బొగ్గు ఎక్కువ కాలుతుంది, దాంతో పర్యావరణం దెబ్బతింటుంది, పర్యావరణానికి కొంచెం ఎక్కువ కాలుష్యం అవుతుంది. ఈ 800 మెగావాట్లు తయారు చేసే దాంట్లో రోజుకు ఒక కిలోనో, 2 కిలోలు, 5 కిలోలు, 10 కిలోలు బొగ్గు తక్కువ కాలుతుంది. దీంతో అంతమందం కార్బన్ ఎమిషన్స్ బయటకు రావడం తగ్గుతుంది, పర్యావరణానికి కొంచెం మేలు జరుగుతుంది. కాబట్టి ఇక ఇప్పటి నుంచి కొత్తగా ప్రారంభించేవి అందరం కూడా ప్రపంచవ్యాప్తంగా దీన్నే వాడదాం అని చెప్పి ఒక అగ్రిమెంట్కి వచ్చారు ప్రపంచ దేశాలు. దాంట్లో భాగంగా భారతదేశం కూడా చట్టం చేసింది. ఏమని? 2017 మార్చి లోపల పూర్తి కాగలిగిన ప్లాంట్ ఉంటేనే మీరు సబ్ క్రిటికల్ టెక్నాలజీతో పెట్టుకోండి. ఆ తర్వాత నుంచే ప్రారంభమయ్యేది ఏదైనా ఉంటే ఈ డేటు అది మాత్రం ఇప్పటి నుంచి సూపర్ క్రిటికల్కే పోవాలి అని చట్టం తెచ్చిండ్రు. ఇది చట్టము. సూపర్ క్రిటికల్ అంటే ఏంది, సబ్ క్రిటికల్ అంటే ఏంది అనేది టెక్నాలజీ ఇది. దీంట్లో మనం ఉన్న సందర్భం వాళ్ళ telangana వచ్చినాడు కరెంటు లేక మనుషులు లేవు, కరెంటు లేక పరిశ్రమలు బంద్ అయినాయి, 3 రోజులు వారానికి పవర్ హాలిడేసు, కరెంటు లేక వ్యవసాయం నాశనమైంది. వచ్చిరాని కరెంట్ ఇచ్చి రైతులు ఒకటి రాత్రిపూట కరెంటు కొరకుపోయి బావులకడ చచ్చిపోవుడు, దారమ్మటి ఇవి గరిచి అవి గరిచి, లేదా బావులలో పడి చచ్చిపోవుడు, లేదా రాత్రిపూట సరిగ్గా కనపడక కరెంటు వైర్ పట్టుకొని చచ్చిపోవుడు. ఇక చివరికి ఈ వచ్చిరాని కరెంట్ ఇచ్చి మోటార్లు కాలిపోతే పెట్టిన పెట్టుబడి పోయి పొలాలు ఎండిపోయి సంవత్సరానికి 10-15 వేల మంది రైతులు సూసైడ్ చేసుకొని ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్న సందర్భం అవ్వాల ఈ telangana వచ్చే నాటికి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రెస్ పెట్టి చెప్పిండు ఏమని, ఓ దింపుడు గల్ల ఆశలాగా, అసలు telangana ఉద్యమం పుట్టింది telangana కరెంటుతోని. చంద్రబాబు నాయుడు కరెంటు బిల్లులు పెంచి telangana లో ఏదైతే మోటార్లకు పెడుతున్నాడో 100 రూపాయలు ఎక్కువ, kcr గారు దానికి వ్యతిరేకంగా ఉత్తరం రాస్తేనే దాని మీదనే telangana ఉద్యమం ప్రారంభమైంది. ఆ తర్వాత చివరికి దీన్ని మళ్ళీ telangana రాష్ట్ర ఏర్పాటును అడ్డుకోవడానికి కూడా ఆ ముఖ్యమంత్రి మాట్లాడింది కరెంటునే. ఏమని, ఇప్పుడు మీకున్న కరెంటు కూడా రాదు, రోజుకు 5 గంటలు 6 గంటలు ఇస్తున్నాం కదా, అది కూడా రాదు, మొత్తం వ్యవసాయం బంద్ చేసుకొని మీరు పట్టణాలకు వలస రావాలి, మీ రైతులందరూ హైదరాబాద్లో ఉన్నోళ్ళు పట్టణాల్లో ఉన్నోళ్ళు కూడా మీరు వేరే దేశాలకు ఇంకో వేరే రాష్ట్రాలకు వలసలు పోవాలి, చీకటి అవుతుంది, మీ రాష్ట్రం మొత్తం ఏం మిగలదు అని చెప్పి ఆయన మాట్లాడాడు. దాని మీద వీళ్ళు ఆ మంత్రులు ఎవ్వరు కూడా, ఆయన క్యాబినెట్లో ఉన్న మంత్రులు telangana వాళ్ళు ఒక్కరు కూడా మాట్లాడలేదు. కానీ kcr గారు 24 గంటల్లోనే దానికి సమాధానం ఇస్తూ telangana లో పవర్ ఉత్పత్తికి అనేక అవకాశాలు ఉన్నాయి, మన బొగ్గు మనకు ఉన్నాయి, నీళ్లు మనకు ఉన్నాయి, 2 నదులు ఉన్నాయి, మనం బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతాం, మన కరెంటు మనం వాడుకుంటే చాలు, ఇంకా కావాలి అంత అర్జెంటుగా అనుకుంటే ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి తెచ్చుకోవచ్చు, మనకు అవకాశం ఉంది. అదే రోజు చెప్పిండమ్మా, మీరు కావాలంటే kcr గారు ఆ రోజు మాట్లాడింది దొరుకుతుంది మీకు, ఎక్కడైనా బయట తీసి వెయ్యండి, ఈ చర్చ జరిగేటప్పుడు ప్రజలు కూడా పోవాలి. ఆ రోజే చెప్పిండు. ఏదో ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడలేదు ఛత్తీస్గఢ్ గురించి. ఛత్తీస్గఢ్ గురించి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి మాట్లాడిన రోజు తెల్లవారి సమాధానం చెప్తూ ఛత్తీస్గఢ్లో దొరుకుతుంది, మనం తెచ్చుకోవచ్చు, ఆడ ఎక్సెస్ విద్యుత్ ఉంది అని చెప్పారు kcr గారు. అంత విజనరీ వారు. అయిపోయింది, ఈ రాష్ట్రం ఏర్పడింది, అవన్నీ అయిపోయింది, రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడిన తెల్లవారే కుట్రలు మొదలైనవి చంద్రబాబు రూపంలో. ఏంది? విద్యుత్తుతోనే దెబ్బ కొట్టాలి కేసీఆర్ను, telangana రాష్ట్రాన్ని. ఏదైతే చివరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి చెప్పిండో అవి నిజం చేయాలి అని. ఏంది? కరెంట్ లేకుండా చేయాలి. రీఆర్గనైజేషన్ చట్టం ప్రకారం అప్పటికి సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి అవుతున్న కరెంట్లో 53.96% మనకి ఇవ్వాలి, అంటే 54, 46 ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలి అనేది ఆ రోజు చట్టం. ప్లాంట్లు అక్కడ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, ఒక్క యూనిట్ కూడా మనకి ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. చట్టాన్ని గౌరవించలేదు. మనం కేంద్రానికి చెప్పినా కేంద్రం ఆయన మద్దతు ఉంది, మాట్లాడలేదు. అదే సందర్భంలో ఆయనకు అక్కర లేకపోయినా 7 మండలాలను గుంజుకున్నాడు.
ఏం లేదు ఆ మండలాల్లో మన్ను దుమ్ము. కానీ దాంట్లో ఆ మండలాల పరిధిలో సీలేరు పవర్ ప్రాజెక్ట్ ఉంది. దాన్ని కొట్టేయడానికి కుట్రపూరితంగా కేంద్రంలో ఆయనకున్నది కాబట్టి పలుకుబడి ఆనాడు ఎన్డీఏలో ఉన్నాడు కాబట్టి బలవంతంగా దౌర్జన్యంగా గుంజుకున్నాడు. మొట్టమొదటి రోజే telangana గొంతు నొక్కే ప్రయత్నం చేశాడు చంద్రబాబు నాయుడు. మొన్న ఆయన బయట పెట్టుకున్నది, మన సమావేశంలో చెప్పుకున్నాడు, ఆ 7 మండలాలు ఇస్తేనే నేను ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పిన నాడు మోడీకి, నేను ఆంధ్రప్రదేశ్ కొరకు అంత కొట్లాడతా అని చెప్పి మాట్లాడండి ఆయన. చూసి ఈ ప్రబుద్ధులు నిన్న మొన్న ఇంత ఇంత ఉపన్యాసం ఇస్తున్న కోదండరామ్ కూడా వినరు.
అయితే
Let me complete. ఇది ఒకవైపు, ఇంకా ఈ రెండు బోను ఇవ్వాల్సింది ఇవ్వలేదు, మనది గుంజుకున్నాడు. మూడవది, అక్కడ కొన్ని ప్రైవేట్ ఉత్పత్తి సంస్థలు ఉన్నాయి, హిందూజా లైక్, వాళ్ళ దగ్గర నుంచి అయినా కొందామని చెప్పి kcr గారు వాళ్ళకి సమాచారం పెట్టాడు. అది తెలిసి వాళ్ళకు కూడా పిలిచి భయపెట్టించండి చంద్రబాబు, మీరు telangana కు అమ్మొద్దు విద్యుత్ అని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసారు. ఇవి కోవైపు జరుగుతూ ఇదే రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా మొత్తం వాళ్ళ ఫ్లోర్ లీడర్గా వాళ్ళు మొత్తం తీసుకొని అసెంబ్లీలోకి వచ్చి తెల్లవారి, kcr ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి తెల్లవారి అసెంబ్లీకి వచ్చే రావడమే విద్యుత్ అందించలేని ప్రభుత్వం నశించాలి. ఒకటే రోజులో ఒకటే రాత్రి kcr కరెంటు తయారు చేసి ఇయ్యలేకపోయిందట, లేదు వీళ్ళు ఇచ్చిన 24 గంటల కరెంటు kcr ఏదో మాయం చేసినట్టు. అర్థమైపోయింది ఒక్క సెకండ్లో kcr గారికి, ఓహో చంద్రబాబు నాయుడు కుట్ర ఎక్కడుంది, ఏదైతే సమైక్య ఆంధ్రప్రదేశ్లో చివరి రోజుల్లో వీళ్ళు కూర్చొని మాట్లాడుకున్నారో దొంగలంతా కలిసి అన్ని పార్టీలు telangana ను మళ్ళీ విద్యుత్తుతో దెబ్బకొట్టాలి, telangana లో అలజడి సృష్టించాలి. ఒకవైపు అసెంబ్లీలో ఇది మాట్లాడుతూనే కరీంనగర్ లాంటి చోట మొత్తం మనం దిమ్మెలు కూడా కొట్టడం మొదలుపెట్టిండ్రు, కరెంట్ ఇస్తలేదు గవర్నమెంట్, మేము నిరసన తెలియజేస్తున్నాం అని చెప్పి దిమ్మెలు, పార్టీ దిమ్మెలు. ఏంది telangana లో అలజడి సృష్టించి కరెంటు లేకుండా చేసి kcr ఫెయిల్ అయిండు, telangana ఫెయిల్ అయింది, telangana ప్రయోగం విఫలమైంది, కాబట్టి మన సమైక్యాంధ్రలో కలిపితేనే చంద్రబాబు నాయుడు బాగు చేస్తాడు అని చెప్పి చెప్పాలన్న ఒక కుట్రతోని ఇది జరుగుతుంది. అటువంటి పరిస్థితులలో ఎట్టి పరిస్థితుల్లో కరెంటు విషయంలో మనం విఫలం కావద్దు, వాళ్ళకంటే ముందే ఉండాలని చెప్పి ఏర్పాటు చేసిందే పీజీసీఎల్ లైన్ కొనుగోలు చేయడమైనా, ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందం చేసుకోవడమైనా, బీహెచ్ఎల్కి ఇచ్చి ఇది తొందరగా పూర్తి చేయాలి, ఎంత వీలైతే అంత తొందరలో అని చెప్పి ఇది 2 ఏళ్లలో పూర్తి చేయాలని, మిగతా 5 ఏళ్లలో పూర్తి చేయాలని చెప్పి చేసింది ఆ తొందరలో. దాంట్లో telangana రాష్ట్రాన్ని కాపాడుకోవడం కొరకు జరుగుతున్న ఈ కుట్రల నుంచి telangana బతికించుకోవాలన్న దాని మీద చేసింది, జరిగింది.
అంటే ఒకవేళ ఏపీ నుంచి ఇచ్చుంటే, బాబు ఒప్పుకొని ఇచ్చుంటే ఎంతకు వచ్చి ఉంటుండే? ఒకవేళ ఆయన బాబు అంటే రెఫ్యూజ్ చేయకుండా ఒకవేళ ఇచ్చుంటే, కరెంట్ పవర్ కనుక ఇక్కడికి ఇచ్చుంటే ఎంత ప్రైజ్లో వచ్చేది?
ఆల్రెడీ అప్పటికే వస్తున్న దాన్ని ఆపేసిండ్రు.
బాబు
మన సంస్థలది, మన ప్రభుత్వం నుంచి నిర్మాణం చేయబడ్డాయి లేదా ప్రైవేట్ నుంచి చేయబడ్డాయి, వాటి నుంచి వస్తున్న దాన్ని ఆపేసిండు ఆయన. మర్చిపోతాను ఇంకోటి కూడా మీకు చెప్పాల్సింది, సీలేరు అతి తక్కువ ఖర్చుతోని అతి ఎక్కువ ఉత్పత్తిని చేసే ప్రాజెక్టు సీలేరు ప్రాజెక్టు. ఎందుకంటే హైడ్రో ఇక ఆ రోజు పెట్టిన పెట్టుబడి తప్ప దానికి రూపాయి పెట్టుబడి అక్కర్లేదు, ఒక్క జీతాలు తప్ప. అతి తక్కువ ఖర్చుతో వస్తుంది. దాన్ని కుట్ర చేసేసి గుంజుకున్నాడు చంద్రబాబు నాయుడు. దాని మీద మాట్లాడరు వీళ్ళు, ఈ సోకాళ్ళు ఉద్యమకారులు, వాళ్ళకు వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చుకునే సెల్ఫ్ స్టడీ మేధావులు. అటువంటి పరిస్థితులలో telangana కాపాడుకోవడం కొరకు ఒక తండ్రిలాగా పిల్లల్ని పొత్తిళ్ళలో పెట్టి కాపాడుకునే తండ్రిలాగా kcr ప్రయత్నం చేస్తే, ఎక్కడ కేసీఆర్కి ఏ రంగంలో మంచి పేరు వచ్చిందో దాంట్లో దెబ్బ కొట్టాలి, ప్రజలకు దాంట్లో అనుమానాలు సృష్టించాలి kcr పైన అని చెప్పి ఒక కుట్రపూరితంగా ఈ దుర్మార్గం చేస్తూ ఉన్నారు. ఆధారాలు లేక అడ్రస్ లేని రాతలు రాస్తున్నారు ఇవాళ మొత్తం కూడా. యాదాద్రి భద్రాద్రి తర్వాత ఏంది యాదాద్రి విషయంలో వాళ్ళు చెప్పే అబ్జెక్షన్, ఆ నుంచి వెళ్ళి బొగ్గిడి తెస్తే ఖర్చు ఎక్కువవుతుంది, అక్కడనే పెట్టాల్సి ఉండే.
అవును,
ఇది అసలు ఎవడన్నా ఒక ప్రొఫెసర్ అయినోడు మాట్లాడాల్సిన మాటేనా ఇది? నల్గొండ జిల్లా telangana రాష్ట్రంలో లేదా? నల్గొండ జిల్లా ఉద్యమంలో లేదా? నల్గొండ జిల్లాని తీసేమని ఆంధ్రలో కలుపుతారా?
అంటే ఖర్చు తక్కువ అవుతుంది కదా, ఎందుకు ఆడ పెట్టాల్సింది ఈడ పెట్టారు.
ఏంది ఏంది అసలు ఏంది కోదండరాం అంటుంది? రాష్ట్రం మొత్తం ఒక సమగ్ర అభివృద్ధి జరగాలి, అన్నీ ఒకటే వైపు పోతున్నాయి, అన్నీ ఒకటే వైపు పోతున్నాయి, మంచిది కాదు. కృష్ణ బెల్ట్ కూడా రావాలి, అభివృద్ధి రావాలి. ఫస్ట్ మహబూబ్నగర్ జిల్లా, వెనుకబడ్డ మహబూబ్నగర్ జిల్లాలో పెట్టాలని చెప్పి మహబూబ్నగర్ జిల్లాలో చూసినారు kcr గారు. అక్కడ రాయచూరు కర్ణాటకలో ఏదైతుందో అక్కడ విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది ఎన్టీపీసీ ఆధ్వర్యంలో. ఒక విద్యుత్ ఉత్పత్తి చెయ్యాలి అంటే ప్రధానమైన 4 కాంపోనెంట్స్ ఉండాలి. ఒకటి భూమి, 2 నీళ్లు, 3 రోడ్డు మార్గం, 4 రైలు మార్గం. అవసరం అనుకుంటే అంతర్జాతీయ బొగ్గును తీసుకొస్తే కూడా అందుబాటులో ఉండాలి పోర్ట్లకు. వాస్తవానికి ఇలా మోడీ చట్టం తెచ్చిండు, ఏమని? విదేశీ బొగ్గు 20% కలిపి తీరాలే మీరు అని చెప్పి. అది కనుక ఒప్పుకుంటే, మనం ఒప్పుకోలేదు, మన సింగరేణిలో తక్కువ ధరకు వస్తుంటే బయట నుంచి ఎక్కువ ధరకు ఎందుకు తేవాలి, మేము ఒప్పుకోమని చెప్పి మన ఒక్క రాష్ట్రం ఒప్పుకోలేదు. అది నిజంగానే రేపు వాళ్ళు బలవంతంగా ఇంకో చట్టం తెచ్చి కనుక చేస్తే వల్ల మరి వీటికంటే ఇక్కడనే తక్కువ ఖర్చు అవుతుంది. ఎందుకంటే కృష్ణపట్నం పోర్టు కావచ్చు, మచిలీపట్నం పోర్టు కావచ్చు, ఆ చీరాల దగ్గర వస్తున్న పోర్టు కావచ్చు, అవే దగ్గర దామరచర్లకు వాటికంటే రామగుండంలో అక్కడ భూపాలపల్లిలో ఉన్న వాటికంటే ఇదే దగ్గర అవుతుంది. మరి ఆ రోజు దీని ఖర్చు తగ్గుద్ది కదా. ఒక పనికి మాలిన పసలేని వాదన తప్ప వాస్తవానికి ఏంది, ఇవాళ రేపు ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ట్రెండ్ ఏంది? ఎక్కడనైనా సమాన అభివృద్ధి జరగకపోతే, ప్రజల ఆదాయంలో తేడాలు వస్తే అవి నెమ్మది నెమ్మదిగా ఇంకొక వైపు దారితీస్తాయి, ఉద్యమాలకు దారితీస్తాయి. కాబట్టి పరిపాలకులు ఎవడైనా ప్రజల్ని సమానమైన అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయాలి. దానివల్లనే కొన్ని దేశాలు విడిపోయినాయి.
రాష్ట్రాలు విడిపోయినాయి. అసలు మనం తెచ్చింది దేని మీద? telangana ను అభివృద్ధి చేస్తలేరు, telangana వనరులు పట్టించుకోవట్లేరు, ఆంధ్రాకు తీసుకుపోతున్నారనే కదా మనం విడిపోయినాం. మనం కొట్లాడింది దాని మీద కదా. మరి వాళ్ళు నల్గొండ మహబూబ్నగర్ జిల్లాలు అట్టే వెనుకబడిపోవాలన్నా? ఇక బొగ్గు ఎప్పటికి రాదు కాబట్టి ఆడ చెయ్యరా? ఆ వైపు ఏం ప్రాజెక్టులు తేరా? సపోజ్ ఇవాళ టెక్స్టైల్ పార్క్ వరంగల్కి ఇచ్చిండ్రు kcr గారు. వరంగల్కి ఎందుకు ఇవ్వాలి, నల్గొండకి ఎందుకు ఇవ్వలేదు, మా మహబూబ్నగర్కి ఎందుకు ఇవ్వలేదు, మా ఆదిలాబాద్లో కూడా పత్తి పంపుతలేదు, మాకు ఎందుకు ఇవ్వలేదు? దీనికి ఆన్సర్ ఉంటుందా? 24 అంతస్తుల హాస్పిటల్ వరంగల్ కూడా కట్టింది. ఒక హైదరాబాదే కాదు, ఇంకొకటి కూడా ప్రత్యామ్నాయమైన సిటీ ఉండాలి telangana కు. ఒక హైదరాబాద్ మీదనే ఒత్తిడి రానియడం మంచి పద్ధతి కాదు, సఫకేట్ అవుతుంది. ఇంకొకటి కూడా ఉండాలి అట్లా. దేనికైనా ఒక విజన్ ఉన్న వాళ్ళు చేసే పని. ఆడి వాళ్ళది ఆ వరంగల్ పట్టణాన్ని కూడా హైదరాబాద్ సమానంగా అభివృద్ధి చేద్దాం, అక్కడ ప్రజలు అక్కడనే ఉండేటట్టు హైదరాబాద్ వైపు చూసే అవసరం లేకుండా వాళ్ళకి అవకాశం ఇద్దాం. ఆ ప్రాంతంలో కూడా నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు సృష్టించబడాలి, పరిశ్రమలు కూడా దూరంగా అక్కడక్కడ పెట్టాలి అనేది ఒక విజన్. ముందు మహబూబ్నగర్లో ప్రయత్నం చేస్తే ఆడ దొరకలేదు భూమి. ఆ సమయంలో నేను అడిగిన, మహబూబ్నగర్కి ఇద్దాం అనుకుంటున్న సమయంలో ఆడ భూమి దొరకలేదు, చూస్తే అక్కడ భూమి ప్రభుత్వ భూమి అందుబాటులో లేదు అని చెప్పి సమాచారం వచ్చినప్పుడు నేను అడిగినాను, సార్ నా దగ్గర భూమి ఉంది కొంత, మీరు అన్న 4 ఉన్నాయి నాకు, దామరచర్ల నుంచి వీర్లపాలెం అనే ప్రాంతం వెళ్తుంటే నీళ్లు ఉన్నాయి అక్కడ, అద్దంకి నార్కట్పల్లి రోడ్డు ఉంది, హైవే ఉంది, బీబీనగర్ నడికుడి రైలు మార్గం ఉంది, భూమి నీళ్లు రైలు రోడ్డు అన్నీ ఉన్నాయి మీరు అన్న కాంపోనెంట్స్.
అవును
మరి మహబూబ్నగర్కి అవకాశం లేకపోతే మాకన్నా ఇవ్వండి, లేదా మహబూబ్నగర్కి ఇచ్చినా మాకు కూడా ఒక 1000 2000 ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి, మాక్కడ కూడా కొంత లైట్ వస్తుంది, మాక్కడ కొంత ఆర్థిక అభివృద్ధి వస్తుంది అని చెప్పి. అక్కడ దొరకనప్పుడు ఇక్కడ పోయి చూసినాం, అన్నీ ఉన్నాయి అవకాశాలు, ఆడ ఇచ్చిండ్రు.
అవును.
అది మా ప్రజల హక్కు. నువ్వు ఈ మహబూబ్నగర్లోనే ఎందుకు సెజ్జులు పెట్టాలి, ఇక్కడనే ఎందుకు కంపెనీలు రావాలి, ఈ రంగారెడ్డి జిల్లాలో ఎందుకు రావాలి, ఇంకొకడికి ఎందుకు రావద్దు అని పంచాయతీ చేస్తే ఎట్లయితుంది? అన్నిటికీ సమానంగా అభివృద్ధి చేయాలి, ఇది పరిపాలించే వాళ్ళ బాధ్యత. దాంట్లో భాగంగా అటు పెట్టినాం. ఇంకొకటి చెప్తాను మీకు, ఇక వీళ్ళు చేసే తప్పుడు ఆర్గ్యుమెంట్లు ఎంత కాంట్రడిక్షన్ ఉంటాయి. ఏంది వీళ్ళు మాట్లాడింది? మీరు బయట నుంచి తెస్తే లైన్ లాస్ అవుతుంది, ఛత్తీస్గఢ్ నుంచి అంత దూరం నుంచి పవర్ లైన్ లాస్ అవుతుంది, దాంతో కూడా ఇంత ఖర్చు పెరిగింది అని చెప్పి దొంగ లెక్కలు రాసి అట్లా వేస్తారు కదా. మరి అదే జరిగితే మరి అక్కడెక్కడనో జరిగే ఉత్పత్తి లైన్లలో వస్తే లైన్ లాస్ అవుతుంది కదా. మరి నల్గొండ జిల్లాలో మేము వాడుతున్నాం కదా విద్యుత్తు, జరిగే ట్రాన్స్పోర్ట్ మందం లైన్ లాస్ తగ్గుతుంది. ఇది కదా ఒక ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం. ఇంకోటి ఏంది, మళ్ళీ అది ఇదే బిహెచ్ఎల్కి ఇచ్చారు, టెండర్ పిలవలేదు, నామినేషన్ మీద ఇచ్చిండ్రు. నేను ఒకటే మాట్లాడుతున్నా, ఇది పుట్టించిన వాడు సృష్టించిన వాడు కోదండరాం. కోదండరాములు నేరుగా అడుగుతున్నా నేను, మీరు ప్రైవేట్ సంస్థలకి ఇవ్వదలుచుకున్నారా, ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేయాలని దాన్ని ఒప్పుకుంటున్నావా? బిహెచ్ఎల్ లక్షలాది మంది పనిచేస్తున్న ప్రభుత్వ రంగ సంస్థ. ఒకవైపు కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నాశనం చేసి వాటిని గొంతు నొక్కి ప్రైవేటులకు అప్పచెప్పాలని కుట్ర చేస్తుంది. ఇటువంటి టైంలో భారతదేశానికి తలమానికంగా ఉన్న ప్రజల ఆస్తి బిహెచ్ఎల్, దాన్ని కాపాడాలని ఒక ప్రయత్నం చేస్తే kcr, నువ్వు దానికి మద్దతు ఇస్తావా, లేదు నువ్వు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాల్సి ఉండేది మాట్లాడతావా? ఇంకోటి కూడా చెప్తాను నేను, ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కూడా 2 ప్లాంట్లు పెట్టిన పవర్ ప్లాంట్లు. మేము కొత్తగూడెంలో 800 సూపర్ క్రిటికల్ పవర్ ప్లాంట్ పెడితే దాన్ని మేము ఇచ్చింది 3800 కోట్ల బిహెచ్ఎల్కి. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఒకటి విజయవాడలో ప్రారంభం చేసిండు, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిండు టెండర్లల్లా, దానికి మాకంటే 890 కోట్లు ఎక్కువ ఇచ్చిండు, 890 కోట్లు. ఇంకోటి కృష్ణపట్నంలో స్టార్ట్ చేసిండు, దానికి 1150 కోట్లు ఎక్కువ ఇచ్చిండు. టెండర్లలో పోతే అంత వచ్చింది. దీని మీద చర్చ నిలబడతాడా కోదండరాం? ఇది నిజమా కాదా? నేను మాట్లాడింది తప్పైతే తప్పని చెప్పాను. మరి నేను మాట్లాడింది ఒప్పే అయితే ఏం చేస్తాడో కోదండరాం చెప్పాలి. సింపుల్, ప్రభుత్వ రంగ సంస్థలను మూసేయాలి, అదానీలకు అంబానీలకే కట్టబెట్టాలి, ప్రభుత్వ రంగ సంస్థలు నేను బీజేపీ చేస్తున్న దాన్ని ఒప్పుకుంటున్నావా? ఇవాళ సింగరేణిది కూడా మొదలైంది కుట్ర. సింగరేణి ప్రైవేటీకరణకు బీజం మొదలవుతుంది అలా, నువ్వు దాన్ని ఒప్పుకుంటున్నావా? దాన్ని కూడా నామినేషన్ మీద మాకే ఇవ్వమని మనం అడుగుతున్నాం. అక్కడ ఉన్న గనులన్నీ కూడా సింగరేణికి నామినేషన్ మీద ఇవ్వండి అని అడుగుతున్నాం మనం. టెండర్లో పాల్గొనొద్దు. ఎందుకు? టెండర్లో ప్రైవేట్ వాడు ఏదో పద్ధతులు తెలుసుకుంటాడు, సింగరేణి కంటే 0.5 తక్కువ వేస్తాడు, 0.1 తక్కువ వేస్తాడు, వానికి పోతుంది. ఇందులో అవకాశాలు ఉన్నాయి, ఇందులో నుంచి లీక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ రంగ సంస్థ. కాబట్టి మేమేమంటున్నాం, మా ప్రాంతంలో ఉన్న వాటిని మాకు నామినేషన్ మీద ఇవ్వండి మా సింగరేణికి మేము అడుగుతున్నాం. ఇప్పుడు మేము ఎట్లయితే ఇచ్చినామో నామినేషన్ మీద బిహెచ్ఎల్కు, అది కూడా ఇవ్వమని అడుగుతున్నాం. ఇది చెప్పాలి ఆయన బయటకు వచ్చి.
ఇప్పుడు.